కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
విశాఖ డిప్యూటీ మేయర్ ఎన్నిక రేపు జరుగుతుంది. సమన్వయ లోపంతోనే డిప్యూటీ మేయర్ ఎన్నిక వాయిదా పడింది అంటున్నారు పల్లా. అభ్యర్థిని నిర్ణయించడంలో ఆలస్యం జరిగింది అంటున్నారు Palla Srinivas. అందరినీ సమన్వయం చేసుకోవడానికి మాకు టైం సరిపోలేదు అంటున్నారు. రేపు ఖచ్చితంగా డిప్యూటీ మేయర్ ఎన్నిక జరుగుతుంది అంటున్నారు Palla Srinivas. టీడీపీ సభ్యుల గైర్హాజరుపై తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు Palla Srinivas ఏమంటున్నారు? T V nine senior correspondent Khaja అందిస్తారు.
టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు Palla Srinivasarao ఉన్నారు. సార్, ఈరోజు డిప్యూటీ మేయర్ ఎన్నిక ఇద్దరు సభ్యులు తక్కువ కారణంగా వాయిదా పడింది. ఏమంటారు, కారణం ఏమంటారు? ఎలా ఇప్పుడు మీటింగ్ పెట్టుకున్నారు కదా,
జనరల్గా ఏంటంటే ఆ నిర్ణయించడం ఆలస్యమైందండి, అంతే. నిర్ణయించడం ఆలస్యమైంది. నిన్న నిన్నటి వరకు మేము అక్కడ ఉన్నాము. సో అది ప్రాపర్ కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల తప్ప ఇంకా దానికి మించి ఇంకేం కాదు. బస్సు రేపు అవుతుంది.
అంటే జనరలైజ్గా ఈరోజు ఎన్నిక అని చెప్పి అందరు సభ్యులందరికీ సమాచారం వెళ్ళింది. అంటే అందరూ అందరూ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడుకున్నారు, రాత్రి కూడా మాట్లాడుకున్నారు.
అందరూ ఎమ్మెల్యేస్ రాలేదు కదా.
ఓకే,
ఎమ్మెల్యేస్ మనకు ఉన్నప్పటికీ కూడా ఆ సీరియస్గా తీసుకోలేదు అన్నది ఇక్కడ అనమాట. అది ఇంకోటి ఏంటంటే అటు పొత్తు ధర్మం మీద వాళ్ళకి ఇవ్వాలా లేకపోతే వీళ్ళు తీసుకోవాలా అన్న దాని మీద నిర్ణయం లేట్ అవడం కారణమైంది అంతే.
అంటే ఎప్పుడు సార్ నిర్ణయం జరిగింది ఇది?
నిన్న రా నైట్ లెవెన్ ఓ క్లాక్ అయిందండి. నైట్ లెవెన్ ఓ క్లాక్ అవడం కొంచెం కోఆర్డినేషన్ ఇదైంది. బట్ రేపు ఖచ్చితంగా అయిపోతుంది.
అంటే సభ్యులు రాని కారణం అంటే జనరల్గా ఈ జనసేనకి ఇవ్వడం ఇష్టం లేక లేకపోతే దేనివల్ల అంటారు?
ఇష్టం లేదు, అది ఇక్కడ ఎలా ఉంటే అందరినీ కోఆర్డినేట్ చేసుకోవాలి కదా. కోఆర్డినేషన్ చేయకపోవడం వల్ల ఇప్పుడు గంట గారు ఇక్కడే ఉన్నారు, ఎమ్మెల్యే గారు అందరూ ఉన్నారు ఇక్కడే, మా ఎంపీ గారు ఉన్నారు, కానీ అందరికీ కోఆర్డినేట్ చేసుకోకపోవడం వల్ల అందుకే అందుకనే అంటే సంఖ్య ఉంది కనుక సీరియస్గా తీసుకోలే. సంఖ్య లేకపోతే సీరియస్గా తీసుకునేవారేమో కానీ సంఖ్య ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే కోఆర్డినేట్ చేయడంలో కొంచెం లోపం ఉంది అంతే.
కోఆర్డినేషన్ ఎవరు చేయాలి సార్?
చేయాలి ఇక్కడ అందరూ ఎవరో అదే కదా. ఇప్పుడు ఎవరు నేనేమైందంటే మహానాడుకి బయటికి వెళ్ళడం అది కారణం అనమాట. ఇప్పుడు అన్నీ అందరినీ కోఆర్డినేట్ చేసుకుని రేపటికి ఖచ్చితంగా అవుతుంది.
అంటే కార్పొరేటర్లు వేరే హోటల్లో కొంతమంది ఒక వర్గం సమావేశమయ్యారు, మరోవైపు ఎక్స్ అఫీషియల్ సభ్యులు వైజాగ్లో ఉండి కూడా రాలేకపోయారు.
అంటే సంఖ్య ఉందండి, అందరూ అంతా ఉంది, కానీ సీరియస్గా కోఆర్డినేట్ చేసిన వాళ్ళు లేకపోవడం వల్ల అయింది అంతే. లాస్ట్ మూమెంట్ జనరల్గా ఎలా ఉంటుందంటే ఒక క్యాండిడేట్ అనౌన్స్ చేస్తే తాను అన్నీ చూసుకుంటాడు అందరినీ. సో ఏమైందంటే క్యాండిడేట్ డిసైడ్ చేయడం లేట్ అయిపోయింది, కోఆర్డినేట్ చేయడానికి మాకు అవకాశం దొరకలేదు. కొంచెం నేను బయట ఉండడం వల్ల కొంతమంది ఈ క్యాండిడేట్ అన్న వాళ్ళు ఎవరు కోఆర్డినే అంటే చిన్న కోఆర్డినేషన్ లోపం అనేది మీకు తెలియజేస్తున్నానండి.
ఇప్పుడు సమావేశంలో ఏం మాట్లాడుకున్నారు జనరల్గా? అంటే బయట చెప్పాల్సిన అంశం ఏదైనా ఉందా?
ఏం లేదండి, రేపు ఖచ్చితంగా అయిపోతుందండి, ఖచ్చితంగా వస్తారు,
అందరూ వస్తారు. డిప్యూటీ మేయర్ ఎన్నిక రేపు జరిగిపోతుంది.
అయిపోతుంది అయిపోతుంది అది అది.
ఎంతమంది రావచ్చు సార్? ఓకే, సో ఇది ఓవరాల్గా ఈరోజు డిప్యూటీ మేయర్ ఎన్నిక వాయిదా పడిన అంశంపై అధిష్టానం కూడా చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే టీడీపీలో కొంతమంది సభ్యులు గైర్హాజరయ్యారు. ఈ కారణంగానే ఇద్దరు సభ్యులు గైర్హాజరం కారణంగా ఈరోజు వాయిదా పడింది. ఈ నేపథ్యంలోనే రేపు మరోసారి ఎన్నిక జరగనుంది. ఈ నేపథ్యంలోనే ప్రత్యేకంగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు Palla Srinivas నేతృత్వంలోని ప్రత్యేకంగా సమావేశమయ్యారు. మేయర్ పీలా శ్రీనివాసరావుతో పాటు మరికొంతమంది ఎమ్మెల్యే కూడా వచ్చారు. అయితే కోఆర్డినేషన్ లోపం వల్లే ఈరోజు ఇద్దరు సభ్యులు తక్కువైన కారణంగానే ఇది డిప్యూటీ మేయర్ ఎన్నిక వాయిదా పడింది. అంటే అందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదన్న అభిప్రాయాన్ని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, TV nine, Visakhapatnam.